Vengi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాము. మీరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? ఈరోజు టమాటా రైస్ ఫ్రెండ్స్, సూపర్ ఉంది ఫ్రెండ్స్. టమాటా రైస్ బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా చేసుకుని తిని టేస్ట్ చూసి చెప్పండి ఫ్రెండ్స్, ఎలా ఉండేది టమాటా రైస్. టమాటా రైస్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. ఏం టమాటా రైస్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఏమన్నా ఏడన్నా ఫ్రెండ్స్. అప్పుడు ఈ టమాటా రైసు, తెల్ల వైట్ రైసు, ఈ రైసు, ఈ రైసు, బిర్యానీ, మటన్ బిర్యానీ, చికెన్ బిర్యానీ ఇవన్నీ. అప్పుడు సొద్ద సంగటి, రాగి సంగటి, జొన్న కోడు, ఆరికి కోడు ఎంత రుచిగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చినవి ఏంటి, ఈ తిన్న రుచి లేదు, పసి లేదు. అప్పుడు అంత టేస్ట్గా ఉన్నాయి ఫ్రెండ్స్ ఆ సంగటి తింటుంటే. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఒకసారి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ మా ఛానల్కి. కొంతమంది చూసి లైకులు కొట్టలేదు ఫ్రెండ్స్, చూసి మా ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కాలు మొన్న ఊరికి పోయేస్తుంటే సూర దగ్గర ఇచ్చింది ఫ్రెండ్స్. మా ఊరికి పోయేస్తున్నాను, సూర దగ్గర ఇచ్చింది. దొరకలవాడు, ఎతికాడు మాకడల్లా ఏడ దొరకల. మా ఇష్టం వచ్చినట్టు చూసిన ఫ్రెండ్స్, మా ఇష్టం వచ్చినట్టు చూసిన దొరకలేవాడు. ఎతికాడు మా ఇష్టం వచ్చినట్టు, తగిలి చెట్టబండి పోయింది ఫ్రెండ్స్. ఏం కాలేదులే ఫ్రెండ్స్, ఆ దేవుడి దయ వల్ల ఏం కాలే. కాకపోతే ఒకరోజు చిట్లిందండి డాక్టర్, కూర పోతలే మాత్రలు టానిక్లు రాసిచ్చిండు. ఇబ్బంది ఏం లేదు ఫ్రెండ్స్, బాగానే ఉన్నాను. మీరు కూడా బాగుండాలని ఆ దేవుని కోరుకుంటున్నాను. Hi friends. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? ఏం చేశాను ఫ్రెండ్స్, నొప్పి అలుగు కాల, కూకునే దానికి అర్థం కాల, అందుకని అటు కూకున్న ఫ్రెండ్స్. మగదాలకి నొప్పి అలుగు కాల. ఇప్పుడేమో లైట్గా ఉంది నొప్పి, అంత నొప్పి లేదు, తగ్గింది ఆ దేవుడి దయ వల్ల, ఇబ్బంది లేదు. మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసి, లైక్లు కొట్టి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. దేవా పాపిని నన్నాశీర్వదించు, ప్రేమ చూపించు, నన్నాదుకోవయ్యా. దేవా పాపిని నన్నాశీర్వదించు యేసయ్యా.